Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ సంక్రాంతి పండుగ సందర్భంగా మా తరపున మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి స్పెషల్గా మీతో ఒక మంచి స్వీట్ రెసిపీని షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. అది ఏంటంటే Coconut Burfi. ఇది చాలా సింపుల్ అండి. ప్రతి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తారు. ఎవరైనా సరే, స్వీట్ షాప్లో వాళ్ళైనా సరే, నేను చెప్పే టిప్స్ కనుక మీరు విన్నారంటే వారిని ఇంత సింపులా అని అంటారు. నిజంగా అంత ఈజీ అండి. చేసే తీరులో పద్ధతిలో ఉంది అసలైన రుచి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాంట్లో రెండు కప్పుల పంచదార, ఒక కప్పు వాటర్ వేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకొని ఈ పాకం అనేది ఇలా వేళ్ళ మధ్యలో తీగలాగా వస్తే సరిపోతుంది. ఇంకా వెంటనే ఇందులో రెండు వందల యాభై గ్రాముల desiccated coconut powder, half cup milk powder వేసి బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమంని రెండు భాగాలుగా డివైడ్ చేసేసి ఒక భాగంలో మీకు నచ్చిన ఫ్లేవర్ యొక్క కలర్ని కొన్ని డ్రాప్స్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెక్టాంగులర్ ట్రే తీసుకుని ముందుగా వైట్ పార్ట్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన పింక్ పార్ట్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన దాన్ని ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒక పది నిమిషాల తర్వాత దీనిపైన సిల్వర్ కోటింగ్ని స్ప్రెడ్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసేసి ఎంజాయ్ చేయడమే. అంతే, ఈ టేస్టీ టేస్టీ కోకోనట్ బర్ఫీని ప్లేట్లో సర్వ్ చేశాను. ఈ సంక్రాంతిని ఈ కోకోనట్ బర్ఫీతో హ్యాపీగా ఎంజాయ్ చేశాము. మరి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఏ విధంగా ఎంజాయ్ చేశారో, ఎలా గడిపారో అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.